ఐడెంటిఫై చేసి వాళ్ళని మూవ్ చేయమని చెప్పి మనం రిక్వెస్ట్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళు మరి టెక్నికల్ కొన్ని ఇష్యూస్ మీద అది డిలే అవ్వడం జరిగింది. వారు కూడా మనం అడగడం జరిగింది, ఈ ప్రాసెస్ డ్యూ కోర్స్ లో మీరు కూడా సహకరించండి అని చెప్పడం. కానీ వాళ్ళైతే కొన్ని విషయాలు మనకి సహకరించలేదు, అది వాస్తవం. అంత కేసెస్ కట్టి అన్ని జరిగినాయి. ఇప్పుడు ప్రధానమైన సమస్య ఏంటంటే, ఇప్పుడు వెంకటేశ్వర నగర్ లాంటి పోష్ ఏరియాస్ అంటాం మనం. అక్కడ కట్టడానికి రెండు మూడు సైట్లు ఖాళీ ఉన్నాయంటే అవి వాటికి షెల్టర్ అయిపోతున్నాయి. సో మనకి వచ్చేది పుష్కరాలు అన్నది మన అందరికీ తెలుసు. సార్ చెప్పినట్లుగా లాస్ట్ టైం 4 to 5 crores వచ్చాయి. ఈసారి ఎన్డీఏ ఉంది కాబట్టి అధికారంలో చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు దీనికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. దీన్ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లాలన్న ఆలోచన ఉంటుంది. నా ఎక్స్పెక్టేషన్స్ ఏదైతే అబౌవ్ 6 క్రోర్స్ వస్తారు పాపులేషన్ అన్నది నా ఆలోచన. అంటే అబౌవ్ 6 క్రోర్స్ పాపులేషన్ వచ్చినప్పుడు మన నగరంలోని కమిషనర్ గారు కూడా నిన్న చెప్పడం జరిగింది, దానికి మనం ప్రిపేర్డ్ గా ఉన్నామా? అంత పాపులేషన్ వస్తా ఉన్నారు అంటే దానికి చేయవలసిన మెజర్స్ ఏంటి, తీసుకోవాల్సిన డెసిషన్స్ ఏంటి, వీటన్నిటికి మనం ఎంత ప్రిపేర్డ్ గా ఉన్నాం, ఏం చెయ్యాలన్న దాని మీద వారు ఆలోచిస్తారు. మీ మైండ్ లో కూడా పెట్టడానికి కారణం ఏంటంటే హెల్త్ డిపార్ట్మెంట్ కూడా మీకు రిక్వైర్మెంట్స్ ఏంటన్నది కూడా సార్ చెప్పి నిర్ణయాలు తీసుకునే కార్యక్రమాన్ని ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాలి. ఏదో పుష్కరాలు అంటే మనం ఒక వన్ ఇయర్ ముందు స్టార్ట్ చేసి హడావిడి అయిపోయే దానికన్నా 2 ఇయర్స్ బిఫోర్ మనం ప్లాన్గా వెళ్ళగలిగితే ఆ యాక్టివిటీ ఏదైతే కార్యక్రమం ఉందో దాన్ని మనం సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతాం. దానికి ఇప్పటి నుంచే ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తోటి వెళ్ళాలని గౌరవ కమిషనర్ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. మా యొక్క పుష్కరాలు విజయవంతం అవడానికి కీలకమైన పాత్ర మీది ఉంటుంది. దాని వరకు మీకు ఆల్రెడీ రెండు పుష్కరాలు చేసిన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు కొంతమంది. గత రెండు మూడు పుష్కరాలు కూడా ఉండే ఉంటారు. మీ అనుభవం కూడా మాకు కావాలి. నాకు తెలిసి అఫీషియల్ గా ఒక అవగాహనతో మొదటి పుష్కరం అవుతుంది నాకు, కానీ మూడు